గత నెల చివరిలో పండగ వచ్చినప్పుడు ముందుగానే జీతాలు క్రెడిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే మిగిలిన నెలల్లో అలా కుదిరినట్లు మార్చి నెలలో సాధ్యం కాదు. ఎందుకంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలో చేయాల్సిన ఖర్చును ముందు ఆర్థిక సంవత్సరంలో చేయడం కుదరదు. మార్చి జీతాలు ఒకటో తేదీన క్రెడిట్ కావడానికి కూడా ఎలాంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ రోజు ఆర్టీజీఎస్, ఎన్ఈఎఫ్టి పనిచేయదు. అంతేకాకుండా కొత్త బడ్జెట్కు అనుగుణంగా సిఎఫ్ఎంఎస్ను సిద్ధం చేయాల్సి ఉంటుంది. దీనికి కొంత సమయం పడుతుంది. అందువల్ల ఈ నెల జీతాలు రెండవ తేదీ క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే ఎంటీఎస్ ఉపాధ్యాయుల జీతాలు జమ అవుతున్నాయి అని మెసేజ్ కొన్ని సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. కానీ ఇది నిజం కాదండి. వారికి జమ అయ్యింది మార్చి నెల జీతం కాదు. అది వారికి గత సంవత్సరం వేసవిలో జరిగిన ఇండక్షన్ ట్రైనింగ్కు సంబంధించిన అమౌంట్ మాత్రమే. అలాగే ఎంటీఎస్ టీచర్స్ మార్చి బిల్ పెట్టే అవకాశమే ఇంకా లేదు. రెండు వేల ఇరవై ఐదుతో బిల్ జనరేట్ ఏప్రిల్ రెండు నుండి అవుతుంది. అప్పుడు నుండి మాత్రమే జీతాల బిల్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగిలిన డిపార్ట్మెంట్లు ఉద్యోగుల బిల్లు మరియు పెన్షన్ల బిల్లు అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో అయితే ఉన్నాయండి.